हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఇది లోకల్ మార్కెట్ని బేస్ చేసుకోవడానికి ఈ వీడియో అనేది పనికి వస్తుంది. వీలైతే నేను ఫామ్కి వెళ్ళి చూస్తాను, ఆయన చెప్పుండే కాన్సెప్ట్లో నేను లైవ్లో వెళ్ళి వీడియో తీస్తేనే అది బాగుంటుంది. సో ప్రస్తుతానికి ఇక్కడ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. అలాగే ఈ వీడియోలో మీరు చూస్తే పొట్టేళ్ళు ఎక్కడా కనిపించడం లేదు. స్టార్టింగ్ 30 సెకండ్స్ మాత్రమే పొట్టేళ్ళు కనిపించాయి, మిగతాదంతా ఆయన ఫామ్ చూపిస్తున్నారు. ఇది లోకల్ మార్కెట్ చేయడానికి కోసమే అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా కాళహస్తి దగ్గర వేడం గ్రామం. ఇక్కడ మనకు నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయనేది చెప్పలేదు, ఎంత బరువుతోటి ఉన్నాయనేది చెప్పలేదు. సో ఇది లోకల్గా బేస్ చేసుకునేసి మార్కెట్ చెప్పినారనమాట. కేజీ వచ్చేసి 400 రూపాయలుగా చెప్పినారండి. లైవ్ వెయిట్ పర్ కేజీ 400గా చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, మంచి ధరలకు మీకు ఇవి రావచ్చు. I hope నచ్చిందనేసి ఆశిస్తాను.